హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో అయితే ఒక కొత్త రెసిపీ అయితే వచ్చింది. అదేంటో చూడండి ఒకసారి. ఇదైతే నోరూరించే మామిడికాయ పులిహోర. చింతపండు పులిహోర అయితే మనం ఎప్పుడూ తింటాం, కానీ మామిడికాయ పులిహోరనైతే ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సమ్మర్ వచ్చాక ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మామిడికాయ పులిహోరనైతే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం పులిహోర కోసం అయితే రైస్ ఉడికించుకోవాలి. దానికోసం కుక్కర్లో నేనైతే ఒక గ్లాస్ బియ్యం అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుని దాంట్లోనే కొద్దిగా పసుపు, దీంట్లోనే ఒక 2 స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ అయితే మూత పెట్టి ఒక 2 విజిల్స్ అయితే రానివ్వాలి. ఈ లోపు అయితే ఒక మామిడికాయను అయితే తీసుకొని తొక్క మొత్తం తీసేసి తురుము అయితే ఉంచుకోవాలి. ఇదిగోండి, రైస్ అయితే ఉడికిపోయింది. దీన్ని అయితే ఒక ప్లేట్లో వేసి బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ వేడి పైనే రైస్కి ఎంత సాల్ట్ అయితే పడుతుందో అంత సాల్ట్ అయితే వేసి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత చల్లారి పెట్టుకోవాలి. రైస్ అయితే చల్లారేలోపు మనమైతే ఒక బాండీ పెట్టుకోవాలి. ఈ కడాయిలోనైతే ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని కొద్దిగా హీట్ అయ్యాక దీంట్లో ఒక కప్ అయితే మామిడి తురుము అయితే తీసుకున్నాం కదా ఇందాకలా, దాన్ని అయితే ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ పులుపుని బట్టి ఎక్కువ తీసుకోవాలి తక్కువ తీసుకోవాలని చూసుకోవాలి. మామిడి తురుము అయితే ఇలా బాగా ఫ్రై అయింది కదా, దీన్ని అయితే మనం ఆల్రెడీ చల్లారి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాంట్లో అయితే వేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా అయితే మిక్స్ అయిపోయింది కదా, దీన్ని అయితే ఇప్పుడు ఒక పక్కన పెట్టి మళ్ళీ కడాయి అయితే పెట్టుకొని పోపు అయితే వేసుకోవాలి. పులిహోరలోకి ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. దీంట్లో కొద్దిగా పల్లీలు అయితే వేసి వేపుకుందాం. ఇలా పల్లీలు బాగా ఫ్రై అవుతున్నాయి కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. దీంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర అయితే ఉన్నాయి. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో అయితే పచ్చిమిర్చి కొద్దిగా చీల్చుకున్నవి, అలాగే కొద్దిగా అల్లం, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అయితే బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు మనం పులిహోరలో వేసి బాగా మిక్స్ చేసుకుందాం.
తాలింపు మొత్తం కలిసేలా పులిహోరని మిక్స్ చేసుకుంటే ఇంకా మన మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కుదురుతుంది ఈ మామిడికాయ పులిహోర అయితే. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ పులిహోరని మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.